స్వామి శరణమయ్యప్ప. మనము అయ్యప్ప స్వామి జీవిత చరిత్రలో భాగంగా అయ్యప్ప స్వామి యొక్క జనన విశేషాలను తెలుసుకుందాం. దూర్వాసముని శాపము వలన దేవతల తల వెంట్రుకలు తెల్లగా మారిపోయినది. ఈ శాపము తొలగుటకు పాలసముద్రం చిలికి అమృతం తీసి తలకు రాయవలెనని మహావిష్ణువు ఆలోచన ఇచ్చెను. ఆ ప్రకారం దేవతలు దానవులు పాలసముద్రం చిలుకుతూ ఉండగా వచ్చిన అమృతాన్ని దానవులు లాగుకొని పారిపోయిరి. ఇది తెలిసిన మహావిష్ణువు అందమైన మోహిని రూపంతో దానవులను మైమరిపించి అమృతాన్ని తీసి మరలా దేవతలకు అప్పచెప్పెను. మోహిని రూపంలో ఉండే మహావిష్ణువుని శివుడు చూచి మైమరచి ప్రేమించి ఆ సంగమము వలన ఒక పుత్రుడు జన్మించెను. హరిహరులు అంటే శివుడు విష్ణువు ఆనవాలుగా తమ పుత్రునకు ఒక బంగారు కంఠమాలను వేసి పుత్ర సంతానం లేని తన భక్తుడైన రాజశేఖరుడికి అప్పచెప్పమని ఆజ్ఞాపించెను. ఒకరోజు రాజశేఖరుడు తన పరి పరివారమును తీసుకుని పంపానది తీరము పంపానది తీరం పక్కన ఉండే అడవికి వెళ్ళి క్రూర మృగములను వేటాడుచుండెను. ఆ తర్వాత రాజీ రాజు ఆనందంలో నిమగ్నుడై ఉండగా ఆ కర కారడవిలో ఎక్కడ నుంచో బిడ్డ ఏడ్చుట విని అతి ఆశ్చర్యంతో వెతుక్కుంటూ పంపానది గట్టునకు చేరుకొనెను. అక్కడ అతి సౌందర్యము తేజస్సు గల ఓ బిడ్డ కాళ్ళు చేతులు విసురుకుంటూ ఏడుస్తూ ఉండగా చూచి దానిని అంతఃపురం తీసుకువెళ్ళటమా లేదు ఆ కారడవిలోనే విడిచిపెళ్ళటమా అనే ఆలోచనలో పడెను. ఇట్లు ఉండగా అక్కడికి ఒక సన్యాసి రాజుకు కనిపించి ఆ బాలుని తీసుకొని వెళ్ళి పెంచుకొనమనియు మెడలో మణిమాల ధరించి ఉండుట వలన ఆ బాలునికి మణికంఠ అని నామధేయం చేయమనియు పన్నెండేళ్లు పూర్తి అయ్యేటప్పుడు ఆ బిడ్డ ఎవరని తెలియవచ్చునని చెప్పి సన్యాసి వెళ్ళిపోయాను. రాజశేఖరుడు ఆ బిడ్డను అంతఃపురమునకు తీసుకుని వెళ్ళి తన రాణికి అప్పగించి జరిగినదంతయు చెప్పెను. ఈ పుత్రలాభము సాక్షాత్ పరమేశ్వర ప్రసాదమని అందరూ సంతోషించిరి. యువరాజు దొరికినాడని ప్రజలందరూ సంతోషించిరి. కానీ రాజు యొక్క దివాను రాజశేఖరుని మరణానంతరము తానే రాజు కావచ్చునన్న ఆశ నిరాశ అయినందుకు కలవరపడుచూ ఉండెను. అంతఃపురంలో రాణిగారికి రాజరాజన్ అనే మగపిల్లవాడు పుట్టి మణికంఠాబాలుడు అన్ని విధములైన విద్యలు శాస్త్రములు నేర్చుకును. ఆ విద్యా బోధనలు సమాప్తమైన తక్షణం గురువు దగ్గరికి వెళ్ళి గురుదక్షిణ కోరుకొనమని అడిగాను. మణికంఠ అంతఃపురమునకు బయలుదేరే ముందు గురువు దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదములు ఇమ్మని అడుగగా, నీవు సాధారణ బాలుడవు కాదు, నీవు ఒక దేవతవు అని తెలుసుకొంటిని. దేవానుగ్రహం పొందిన నీలాంటి వాడు నా దగ్గర విద్యార్థిగా ఉండినందుకు నేను చాలా గర్విస్తున్నాను. నీవు నాకు చేయవలసింది ఏమిటంటే మూగతనము అందవిహీనుడైనటువంటి నా కుమారునికి మాటలు చూపులు ప్రసాదించవలనని కోరగా మణికంఠ గురుకుమారుని రప్పించి అతని తల మీద చే తన చేతులు మోపి ఆశీర్వదించి మాటలు చూపులు వచ్చేటట్లు చేసెను. ఇవన్నీ ఎవరికి తెలియపరచరాదని గురువుకు మనవి చేసుకొని తన అంతఃపురమునకు వచ్చివేశాడు మణికంఠుడు. విద్యా విద్యాభ్యాసము పూర్తి చేసుకొని అంతఃపురంలో రాణిగారికి రాజరాజన్ అనే మగపిల్లవాడు పుట్టి పెరుగుచూ ఉన్నాడు. రాజశేఖరును మణికంఠుని గొప్పతనం గుర్తించి అతనే తన యొక్క జ్యేష్ఠపుత్రుడనియు కాబట్టి అతనికే పట్టాభిషేకం చేయాలని దివాను గారిని ఆజ్ఞాపించెను. దివాను గారికి ఈ పట్టాభిషేకం ఇష్టం లేనందువలన ఆయన అనేక విధములైన ఇక్కట్లు పెట్టెను. మణికంఠునికి విషప్రయోగం కూడా జరిగినది, కానీ ఏమీ ఫలించలేదు. అయినా ఈ పన్నాగాల వలన మణికంఠునికి తీరని గాయం ఏర్పడినది. సాధారణ వైద్యులు ఏమీ చేయలేకపోయేది. ఆఖరికి సాక్షాత్ పరమశివుడే ఒక వైద్యునిలాగా మారువేషంలో వచ్చి మణికంఠునికి చికిత్స చేసి బాగు చేశాను. మణికంఠుని చంపవలన ప్రయత్నములు అన్నీ ఫలించలేనందువలన దివాను రాణిగారికి ఒక కొత్త ఉపాయము నేర్పెను. తన కన్న కొడుకునకు రాజ్య పట్టాభిషేకం జరిగితే చాలునన్న కాంక్షతో ఉండే రాణిగారు దివాను ఏది చెప్పినా చేయుటకు సిద్ధమైపోయినది. దివాను చెప్పిన ప్రకారం రాణి తీరని తలనొప్పితో ఏడవటము మొదలుపెట్టాను. ఇది నిజమని నమ్మిన రాజు ఓ గొప్ప వైద్యుని తీసుకురమ్మని దివానుకు చెప్పెను. దివాను తీసుకొచ్చిన వైద్యుడు రాణిగారిని పరిశీలించి ఈమెగారికి పులిపాలు తప్ప వేరే మందు లేదని చెప్పాను. రాజు అనేక మందిని పులిపాలు తెమ్మని చెప్ప అందరూ అడవికి వెళ్ళి ఆడపులులను చూడటమే కానీ వాటి పాలు పిండి తీసుకొచ్చిన వారు ఎవరూ లేరు. ఇది అసాధ్యమైన పని అని గుర్తించిన రాజు ఈ కార్యము ఎవరు సాధించినా వారికి తన రాజ్యంలో సగము రాజ్యము ఇవ్వబడనని ప్రకటించినాడు. ఈ విధముగా రాణిగారు అసూయతో తన కుమారుడికే పట్టాభిషేకం జరగాలని రాజు దివాను రాణిగారు దివాను ఈ కుట్ర పన్ని శబరి మణికంఠుడిని అడవుల పాలు చేయడానికి ఈ విధముగా తలనొప్పి అనే సాకుతో ఒక కుట్రను పన్నడం జరిగింది. ఆ తర్వాత శబరిగిరీశుడైన అయ్యప్ప స్వామి మణికంఠుడు హరిహరసుతుడు ఆ అడవులకు వెళ్ళే అవకాశము రావాల్సి వెళ్ళింది వచ్చింది అనే విషయాన్ని మరి ఒక సంచికలో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.